హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరొక కాంబో రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఈ రెసిపీ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. మీకు ఇంకా నాన్ వెజ్ అనేది గుర్తురాదండి ఇలాంటి వెజ్ కాంబినేషన్స్ అనేది ట్రై చేస్తే. అండ్ పైగా మనం ఇలాంటి రెసిపీస్ ఇంట్లో చేసి పెడితే అసలు బయట హోటల్ ఫుడ్ కానీ కర్రీస్ పాయింట్ నుంచి కర్రీస్ తెచ్చుకోవడం కానీ ఉండదండి. అంత కమ్మగా, రుచిగా, చాలా ఆరోగ్యకరంగా మనం ఇంట్లోనే మంచి రెసిపీస్ అనేది తయారు చేసుకోవచ్చు. సో ఈరోజు మన రెసిపీ వచ్చి dosakaya pappu అలాగే aratikaya vepudu. చూస్తున్నారు కదా, aratikaya vepudu అయితే ఎక్కడా కూడా చితకకుండా చక్కగా ముక్క ముక్కగా మీరు దాన్ని పప్పులోకి పెట్టుకొని తినేలాగా అయితే వస్తుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, కష్టమే లేదండి. రెండు కర్రీస్ మీకు హాఫ్ అన్ అవర్లో రెడీ అయిపోతాయి. ఇంటికి ఎవరు వచ్చినా కూడా, గెస్ట్లు వచ్చినా అప్పటికప్పుడు మీరు ఈ రెసిపీని తయారు చేసి పెట్టుకోవచ్చు, అంత ఈజీగా చేసుకోవచ్చు. చూసారు కదా అరటికాయ ఎంత చక్కగా వేగిందో, అలాగే మన dosakaya pappu. సో ఈ కాంబినేషన్ కావాల్సిన పదార్థాలు తయారీ విధానం చూసేద్దాం రండి. ముందుగా అయితే నేను పప్పుకి కావాల్సిన పదార్థాలు చూపిస్తాను. ముందుగా అయితే నేనైతే ఒక నూట యాభై గ్రాములు కందిపప్పుని నానబెట్టి పెట్టుకున్నానండి రెండు గంటల సేపు. అందులో మామూలు కందిపప్పు ఒక వంద గ్రాములు, ఎర్ర కందిపప్పు అంటారు కదండి మసూర్ దాల్, అదొక యాభై గ్రాములు, రెండు కలిపి శుభ్రంగా కడిగి రెండు గంటల సేపు నానబెట్టి పెట్టుకున్నాను. అలాగే వంద గ్రాములు దోసకాయ తీసుకున్నాను, పీల్ చేసి సన్నగా ముక్కలు చేసి వేసుకున్నాను. అలాగే ఒక ఐదు పచ్చిమిరపకాయలు, ఇంకా చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఒక మూడు మీడియం సైజ్ టమాటాలు, ఒక రెబ్బ కరివేపాకు, చిటికెడంత మెంతులు, అర స్పూను పసుపు, ఒక స్పూను నూనె అన్నీ వేసి ఆ ముక్కలన్నీ మునిగేంత వరకు నీళ్ళైతే పోసుకున్నానండి. నీళ్ళు ఎక్కువ పోయలేదు, జస్ట్ మనకి ఆ పప్పు ఆ ముక్కలన్నీ మునిగేంత వరకు నీళ్లు పోసుకుని అయితే తీసుకున్నాను. చూస్తున్నారు కదా, నేను ఇక్కడ కటింగ్ అంతా ఏం చూపించలేదు, డైరెక్ట్గా చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి వెయిట్ పెట్టేసి పొయ్యి మీద పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక ఐదు విజిల్స్ వచ్చేలాగా మీరు దీన్ని ఉడకబెట్టుకోవాలండి. అంటే మరీ మ్యాష్ కాకుండా చక్కగా అన్నీ ఉడుకుతాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక ఐదు విజిల్స్ అయితే రానివ్వండి. ఇప్పుడు మనకి పప్పు ఉడికిపోయి స్టీమ్ అంతా పోయిన తర్వాత మనం కుక్కర్ మూత అనేది తీసి చూసుకుందాము. చూడండి, నాకు పప్పు కూడా పైకి పొంగలేదు చూసారా, నీళ్ళు ఎక్కువ పోయలేదు కాబట్టి చక్కగా ఎంతవరకు కావాలో అంతవరకు పప్పు కూడా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఒక పప్పు గుత్తి తీసుకొని ఎనుపుకునే ముందు ఏంటంటే దీంట్లోకి రుచికి సరిపడినంత ఉప్పు అనేది వేసుకోవాలండి. రాళ్ల ఉప్పు అనేది వేస్తున్నాను నేను, ఒకటిన్నర స్పూను, అంటే నా కర్రీకి నా పప్పుకి సరిపోయేంత ఉప్పు అయితే వేసుకున్నాను. చక్కగా ఇలా పప్పు గుత్తితో ఎనిపేసుకోవాలండి. మరి మెత్తగా మ్యాష్ చేయకండి, దోసకాయ ముక్కలు మొత్తం చితికిపోతాయి కాబట్టి కాస్త ఆ ముక్కలు కూడా పంటికి తగిలేలాగైతే తీసుకోవాలి. ఇప్పుడు ఇలా ఎనుపుకున్న తర్వాత ఇందులోకి త్రీ ఫోర్త్ గ్లాసు, ముప్పావు గ్లాసు నీళ్ళు అనేది పోసుకొని నాకు ఎంతవరకు చిక్కదనం కావాలో, అంటే పలచగా కావాలా చిక్కగా కావాలని మీరు చెక్ చేసుకొని అలా వేసుకోండి. ఇక్కడ నేను కారపొడి కానీ ఉల్లిపాయ కానీ వాడడం లేదండి. ఈ కర్రీస్లో, ఈ రెండు కర్రీస్లో నేను ఎక్కడ కూడా ఉల్లిపాయ వాడడం లేదు. సో అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. పొయ్యి మీద ఒక పాత్ర పెట్టేసుకొని అందులోకి ఒక మూడు స్పూన్ల నూనె అయితే వేసుకున్నానండి. మీరు నూనె బదులు నెయ్యి కూడా తిరగమాత పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం పోపు అనేది పెట్టబోతున్నాం పప్పుకి. ఇప్పుడు నూనె కాస్త వేడెక్కిన తర్వాత ఇందులోకి పది నుంచి పన్నెండు వరకు వెల్లుల్లి రెబ్బలు చితక్కొట్టి వేసుకుంటున్నాను. తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చినపప్పు, మినపప్పు అంటే మన పోపు గింజలు అనేది వేసానండి. ఇవి కూడా కాస్త చిటపట్లాడిన తర్వాత మనం ఎండుమిర్చి ఒక రెండు తీసుకొని వాటిని సగాలుగా చేసి వేసుకుంటున్నాను. తర్వాత కరివేపాకు ఒక రెండు రెబ్బల కరివేపాకు. ఆల్రెడీ మనం కరివేపాకు పప్పులో వేసి ఉడకబెట్టాం కదండి, ఇక్కడ పోపుకు కూడా ఒక రెండు రెబ్బల కరివేపాకు వేసుకొని పెట్టుకోవాలి. ఈ పోపు కొంచెం వేగాలండి, మంచి సువాసన వస్తుంది. ఇలా కరివేపాకు వేసిన తర్వాత ఇంగువ అనేది వేసుకోవాలండి. నేనైతే పప్పు ఖచ్చితంగా ఇంగువ వేస్తాను, చెప్పాను కదా, పప్పుకి పచ్చళ్ళకి రసం ఏది పెట్టినా కూడా ఇంగువ అనేది కంపల్సరీ అండి. సో అర స్పూన్ ఇంగువ అనేది వేసుకున్నాను. పొడి వేసుకుంటున్నానండి నేను, ఇంగువ పొడి వేసుకొని ఇవన్నీ కూడా మంచిగా వేగాలండి. చక్కగా మంచి సువాసన వచ్చేంత వేపుకొని తర్వాత ఇప్పుడు మనం ఎనిపెట్టుకున్న పప్పు ఉంది కదండి, dosakaya pappu, ఆ పప్పునంతా కూడా ఈ పోపులోకి వేసేసుకోవాలి. వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మనం ఈ పప్పుని ఉడకపెట్టుకోవాలండి. ఎందుకంటే మనం నీళ్లు కలిపాం కదండి, ముక్కాలు గ్లాస్ అంటే త్రీ ఫోర్త్ గ్లాస్ వాటర్ కలిపాం కదా, చక్కగా అవన్నీ కూడా మనకి పప్పులోకి కలిసి ఉడికి ఈ పోపు అంతా పట్టేలాగా ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకనివ్వండి. కొంచెం మసలాలి. ఇలా మొత్తం పోపు అంతా కలిసేలా కలిపేసుకోండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. మన దగ్గర దోసకాయ ఉండి పప్పు ఉంటుంది. ఇప్పుడు పప్పు ఏంటంటే మీరు నానపెట్టిన అవసరం లేదు, డైరెక్ట్ కుక్కర్లో వేసి వండేస్తున్నారు, చక్కగా ఉడికిపోతుంది. సో నానపెట్టాల్సిన అవసరం కూడా లేదు. చూడండి, ఇలా తెరలాలన్నమాట మనకి పప్పు అనేది. ఇలా తెల్లే టైంలో ఏంటంటే కొత్తిమీర ఉంటే కాస్త కొత్తిమీర తరుగు అనేది వేసేసుకోండి. మంచి సువాసన, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అంతేనండి, మన dosakaya pappu అయితే రెడీ అయిపోయింది. ఇందులోకి నేను ఉల్లిపాయ అనేది వేయలేదు, మీరు చూసారు కదా, ఉల్లిపాయ లేకుండా చేసిన dosakaya pappu. ఇప్పుడు ఇలా ఐదు నిమిషాల పాటు మనము మరిగించడం వల్ల ఏంటంటే ఇంకొంచెం చిక్కబడుతుంది, చల్లారితే ఇంకాస్త చిక్కబడుతుందండి. సో చూస్తున్నారు కదా, నాకు పప్పు అయితే ఈ మాత్రం కన్సిస్టెన్సీ సరిపోతుంది. నేనైతే ఇప్పుడు డిష్ అవుట్ చేసేస్తున్నాను. చూడండి, మన పప్పు అనేది చూపిస్తాను మీకు. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, సింపుల్గా అయిపోతుంది. ఎక్కువగా పదార్థాలు అనేది వేసుకోకుండా జస్ట్ మన దగ్గర ఉన్నవి, నా దగ్గర ఉల్లిపాయ లేదు, ఉల్లిపాయ వేయకుండానే చేశానండి ఈ పప్పు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, కమ్మగా ఉంటుంది. అలా వాటర్ వెజిటబుల్ తిన్నట్టు కూడా ఉంటుంది కదండి. సో dosakaya pappu అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో కాంబినేషన్గా మనం aratikaya vepudu అనేది చేసుకోబోతున్నాము. aratikaya vepudu కోసం నేను ఒక మూడు పెద్ద అరటికాయలు తీసుకుని సన్నగా తరిగి, అంటే ఈ మాత్రం ముక్కలు అనేది తరిగివి నీళ్ళల్లో, ఉప్పు నీళ్ళల్లో వేసానండి. మంచినీరు పోసుకొని దాంట్లో కాస్త సాల్ట్ వేసి ఈ ముక్కలు అయితే వేసుకున్నాను. చూడండి, జస్ట్ ఆ ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకున్నాను. ఇప్పుడు దీన్ని పొయ్యి మీద పెట్టి ఫిఫ్టీ పర్సెంట్ ఉడకబెట్టుకోవాలండి. ఉడకబెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఫిఫ్టీ పర్సెంట్ ఉడకబెట్టుకోవాలండి, ఎక్కువ ఉడకబెట్టకూడదు. ఇప్పుడు పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక ఐదు స్పూన్ల నూనె అయితే వేసుకున్నానండి. ఎందుకంటే మనం ఇప్పుడు వేపుడు చేయబోతున్నాం కాబట్టి కాస్త నూనె ఎక్కువ పడుతుంది. అర స్పూను మినప్పప్పు, అర స్పూన్ పచ్చినపప్పు, అలాగే ఒక స్పూను పోపు గింజలు, ఇవన్నీ వేసుకొని చక్కగా దోరగా వేయించుకోవాలండి. వీటితో పాటు ఒక పది వెల్లుల్లి రెబ్బలు చితక్కొట్టి వేసుకుంటున్నాను. అలాగే రెండు రెబ్బల కరివేపాకు, ఇది లాస్ట్లో వేద్దామండి. కరివేపాకు ఇప్పుడే వేస్తే మళ్ళీ ఇదైపోతుంది. ఒక రెండు ఎండుమిర్చి తుంచి వేసుకుంటున్నాను. లాస్ట్లో కరివేపాకు, ఇవన్నీ వేసుకొని పోపు చక్కగా వేగాలండి.
చూస్తున్నారు కదా, పప్పులన్నీ ఎర్రగా చక్కగా వేగాయి. ఇప్పుడు ఈ టైంలో అర స్పూన్ పసుపు కూడా వేసేస్తున్నాను. కాస్త పసుపు పచ్చివాసన వస్తుంది కాబట్టి నూనెలో వేగితే స్మెల్ పోతుంది. మనకి పోపు అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ పోపులోకి మనం ఉడకపెట్టి పెట్టుకున్న ఈ అరటికాయ ముక్కలు చూస్తున్నారు కదా, యాభై శాతం మాత్రం ఉడకపెట్టానండి. ఉడకపెట్టినవి అన్నీ కూడా వడపోసేసి ఇలా నీరు లేకుండా చక్కగా పోపులోకి వేసేసుకోవాలి. పోపులోకి వేసుకొని మనం కలుపుకోవాలి. పొయ్యిని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ వేయిస్తే ఒక ఐదు నిమిషాల్లో మీకు ముక్కలు చక్కగా రంగు మారుతాయండి, మంచి కలర్లోకి అయితే వస్తాయి. ఇక్కడ నేను ఉల్లిపాయ వాడలేదండి, మళ్ళీ గమనించండి, ఇక్కడ నేను ఉల్లిపాయ అయితే వాడకుండా చేస్తున్నాను. సో మంచి రంగులోకి వచ్చేసి కాస్త ముక్క విడివిడిగా, ఒక్కొక్క ముక్క విడివిడిగా లాగా తయారవుతుంది. ఈ టైంలో నేను ఒక పొడి అయితే చెప్తానండి. ఈ పొడి నేను ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకుంది వేసేస్తున్నాను. ఒక యాభై గ్రాముల మినప్పప్పుకి ఒక ఐదు ఎండుమిరపకాయలు, ఒక స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర వేసి చక్కగా ఇవన్నీ వేసుకుని దోరగా వేయించుకున్న తర్వాత ఒక రెండు స్పూన్లు నూనె వేసి ఇవన్నీ దోరగా వేయించుకోండి. వేయించుకున్న తర్వాత మిక్సీలోకి వేసుకొని ఒక పది నుంచి పదిహేను వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడినంత ఉప్పేసి మిక్సీ పట్టుకోవాలండి. ఇలా బరగ్గా వస్తుంది మిక్సీ పట్టుకుంటే, చూస్తున్నారు కదా. ఆ పొడిని నేను దీంట్లోకి వేస్తున్నాను. ఇది ఇడ్లీ కారం పొడి కూడా అంటుంటారు. సో ఇడ్లీలోకి, దోశల్లోకి, మనకి బోండాల్లోకి, పునుగుల్లోకి, అన్నింటిలోకి చాలా బాగుంటుంది. నేనైతే వేపుడులో కూడా వేసాను, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. కారం బదులైందంటే నేను ఈ పొడి అనేది వేసేసాను. ఇలా పొడి చల్లగానే ఇంకా మనకి ముద్ద అంటే కొంచెం ఇదిగా ఉన్న కూడా వేపుడు కూడా పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా. ఒకే ఒక్క నిమిషం అండి, ఎక్కువసేపు ఉంచకూడదు పొయ్యి మీద. పొడి వేసిన తర్వాత ఇలా మొత్తం కలిపేసేసుకొని ఇంకా మనం మన అరటికాయ వేపుడిని సర్వ్ చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎంత చక్కగా పట్టేసిందో మసాలా అంతా కూడా. సో ఇప్పుడు మనం అరటికాయ వేపుడిని అంతా కూడా సర్వ్ చేసేద్దాము. సో మొత్తం ప్లేట్లోకి అయితే తీసేస్తున్నానండి. చూస్తున్నారు కదా మీరే ముక్కలు ఎంత పొడి పొడిలాడుతూ చక్కగా వచ్చాయో. యాభై శాతం ఉడకబెట్టుకొని ఇలా వేపుడు చేసుకుంటే మిగతా యాభై శాతం కూడా మనకి పోపులో వేగిపోతాయండి ఈ అరటికాయ ముక్కలు అనేది. ఈ కారపొడి అయితే చాలా సింపుల్ చేసుకోవడం చెప్పాను కదండి. దీని రెసిపీ నేను ఈ మసాలా పొడి రెసిపీని నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే aratikaya vepudu dosakaya pappu కాంబినేషన్ అయితే రెడీ అయిపోయింది. సో నా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తే నేను వేసే పదార్థాలు మీకు తెలుస్తాయి. సో ఇది ప్రతి వీడియోలో నేను చెప్తున్న మాటే, కాకపోతే మీకు కానీ నా రెసిపీ నిజంగా నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి. దీనివల్ల ఇంకొంతమందికి మన వీడియో అనేది షేర్ అవుతుంది. dosakaya pappu aratikaya vepudu రెడీ అయిపోయింది. Thank you.